యెషయా గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనములో ఇలాగున రాయబడి ఉంది. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములు గాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, చదివిన వాక్య భాగము మనకు ఎంతో పరిచయమైన వాక్య భాగమే. ప్రవక్త అయినటువంటి యెషయా గారు మాట్లాడుతూ, నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు కూడా యెహోవాకు మేము లేక దేవునికి సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము అని చాలా బహిరంగ స్టేట్మెంట్. 6వ అధ్యాయములో దేవుని చేత ఎన్కౌంటర్ చేయబడి లేక దేవుని చేత సంధించబడి దేవుని చేత పురుకొల్పబడి 8వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటయ్యానంటే, నేను నా కుటుంబము లేక నువ్వు నాకు ఇచ్చిన నా పిల్లలు, మేము నీ ప్రజల మధ్య అనగా ఇశ్రాయేలీల మధ్య సంఘములో సమాజములో మేము నీకు సూచనలుగా మేమున్నాం, మహత్కార్యములుగా మేమున్నాం. నాకు బాగా నచ్చిన మాట యెహోవా వలని అనే మాట మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని వలన మనము ఈ లోకములో సూచనలుగా ఉన్నాం, మహత్కార్యములుగా మనము ఉన్నామని చాలా స్పష్టంగా యెషయా ప్రవక్త భక్తుడు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు ఆయన నమ్మిన మనము ఆయన పిల్లలుగా మనము కూడా ఆయనకు సూచనలుగాను మహత్కార్యములుగాను ఆయనకు సాక్షులుగాను మనము సంఘములోను సమాజములోను బ్రతకవలసిన వారుగా ఉన్నాం. నిజమే, ఈరోజు కొంతమంది ఎందుకు బతుకుతున్నారో అర్థం కాకుండా బ్రతుకుతున్నారు. వారి యొక్క జీవితము ఎందు నిమిత్తమైతే దేవుడు అని నేను చెప్పే మాటలన్నీ కూడా ఓన్లీ దేవుని ఎరిగిన వారి కొరకే, నేను బయట వారి కొరకు మాట్లాడడం లేదు. ఈ మాటలన్నీ కూడా కేవలము నేను యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడి ఆయన సంఘములో చేర్చబడ్డాను అనేటువంటి ధీమాతో బ్రతుకుతున్నటువంటి క్రైస్తవుల కొరకే నేను మాట్లాడుతున్నాను, కానీ క్రైస్తవ యాత్రల కొరకు నేను మాట్లాడడం లేదు. ఈరోజు మనము ఎందుకు బ్రతుకుతున్నామో అది మనకు అర్థం కావాలి.
చాలా మంది బాధ్యత లేకుండా, అలాగే ఎటువంటి భయము లేకుండా, ఎటువంటి బాధ లేకుండా ఈ లోకంలో బ్రతుకుతున్నారు. దేవుని నమ్మిన వారి కొరకే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ ప్రవక్తను మనం చూస్తా ఉన్నప్పుడు దేవుని చేత ఎప్పుడైతే ఆయన సంధించబడ్డాడో, దేవుని యొక్క పరిశుద్ధ అగ్ని చేత ఎప్పుడైతే పరిశుద్ధపరచబడ్డాడో, ఒక సాక్షిగా నిలవబడ్డానికి ఆయన ఇష్టపడ్డాడు. తాను ఎందుకు బ్రతకాలో, ఎందుకు బ్రతుకుతున్నాడో చాలా స్పష్టముగా తన కుటుంబము కూడా ఎవరి కొరకు బ్రతకాలో కూడా ఒక మంచి తీర్మానము, నిర్ణయము తీసుకున్నాడు. ఈరోజు క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా, దేవుని యొక్క సంఘములో చేర్చబడిన మనము కూడా ఎందుకు బ్రతుకుతున్నాము అనేటువంటిది మనకు తెలియాలి. మనము నూతన నిబంధన గ్రంథములో చూస్తా వచ్చినప్పుడు పౌలు గారు రాసినటువంటి పత్రికల్లో ఆయన ఒక 4 పత్రికలలో ఒక 4 విషయాలు తెలియజేశాడు. సరే, అయితే మనము ఎలా బ్రతుకుతున్నాం? ఇది మరలా మీకు జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, దేవుని సంఘంలో ఉన్న వారి కొరకు ఈ మాటలు. అది మనం ఎలా బ్రతుకుతున్నాం అనేటువంటిది దేవుని సంఘములో చేర్చబడిన మనము ఎలా బ్రతుకుతున్నాం అనేటువంటి విషయాలు మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. పౌలు గారు ఒక 4 పత్రికల్లో ఒక 4 లోపాలు ఉన్నటువంటి విశ్వాసాన్ని చూపించారు. 4 పత్రికల్లో 4 లోపాలు ఉన్నటువంటి 4 రకాలైనటువంటి విశ్వాసులే. నేను అదే మొదటి మీకు చెప్పాను, మనం ఈ డిబేట్ అవ్వకూడదు. వీళ్ళు విశ్వాసులే, దేవుని సంఘములో ఉంటూ దేవుని సంఘములో చలామణి అయిపోతూ వారు చేస్తున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని అపోస్తులైనటువంటి పౌలు గారు ఎత్తి చూపించారు. అంటే దేవుని సంఘములోను దేవుని యొక్క సమాజములోను మనము సూచనలుగాను మహత్కార్యములుగాను ఉండవలసిన మనము ఎలా తయారైపోయామో, ఎటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ దేవుని యొక్క నామానికి అవమానకరంగా బ్రతుకుతున్నామో పౌలు గారు ఒక 4 లోపాలు ఉన్నటువంటి విశ్వాసులను పరిశుద్ధ గ్రంథములో పొందుపరిచారు. ఎందుకు పొందుపరిచారు అని అంటే, వారు తప్పు చేస్తారు వాస్తవమే, కానీ పౌలు గారు వారిని శిక్షించాలని కాదు, కానీ వారిని తప్పు నుంచి వారికి ఆ యొక్క పశ్చాత్తాపము కలిగించి, ఎందు నిమిత్తమైతే మనం పిలువబడ్డామో, ఎందు నిమిత్తమైతే క్రీస్తు రక్తంలో కడగబడ్డామో, ఎందు నిమిత్తమైతే సంఘములో మనం చేర్చబడ్డామో అందు నిమిత్తము వారు బ్రతకాలని పౌలు గారు వారిని హెచ్చరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రియమైన దేవుని సంగమా, దేవుని ప్రజలారా, ఈ రోజు మన జీవితానికి అర్థం ఏమిటి? మనం ఎలా బ్రతుకుతున్నాం?
దేవుడు ఆశించినట్టుగానే మనం బ్రతుకుతున్నామా? దేవుని కొరకు సూచనలుగాను, దేవుని కొరకు మహత్కార్యములుగాను, దేవుని కొరకు సాక్షులుగాను మనము దేవుని సంఘములోను దేవుని సమాజంలోను మనం బ్రతుకుతున్నామా లేదన్నదే ఆలోచన చేసుకోవాలి. అయితే మీరు అనొచ్చు, ఏంటి పాస్టర్ గారు ఆయన చూపించిన 4 లోపాలు ఏంటి అని మీరు అడిగితే, వీళ్ళు అది కూడా సంఘంలో ఉన్న వారిలో లోపాలే, ఆయన ఎరగని వారిలో లోపాలు కాదు. రండి, ఆయన ఎరిగిన వారిలో ఉన్నటువంటి మొట్టమొదటి లోపాన్ని మీకు చూపిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక 13వ అధ్యాయమును మనము ఆలోచన చేద్దాం. చదువుతున్నాను చూడండి. 13వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఇందును అనేటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు మీ జీవితానికి అర్థం ఏమిటి అని నువ్వు ఆలోచన చేయగలిగితే, యేసుక్రీస్తు వారు నిన్ను ఎందుకు విమోచించాడో, ఎందుకు నిన్ను ప్రత్యేకించుకున్నాడో, ఎందుకు ఆయన నిన్ను సంఘంలోనికి చేర్చుకున్నాడో అది మనకు అర్థం కావాలి. అర్థం కాకపోతే మనము బ్రతుకుతున్నటువంటి బ్రతుకు అది వ్యర్థము అని నేను చాలా ఖచ్చితంగా చెప్పగలను. అయితే ఆయన చూపించినటువంటి లోపం, మొట్టమొదటి లోపం ఏమిటయ్యా అంటే, నువ్వు దేవుని సంఘములో సభ్యుడిగా ఉంటూ నీవు ప్రేమ లేని వాడవైతే, అది కొరింథీ సంఘం గురించి మాట్లాడుతూ మీలో ప్రేమ లోపించింది, మీరు ప్రేమ లేని వారైతే అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నేను సత్యం వల్ల కడగబడిన వాడిని అని చెప్పడానికి, లేక నేను జీవము కలిగిన వాడిని అని చెప్పడానికి, నేను క్రీస్తు చేత ఆయన యొక్క జీవాన్ని, ఆయన యొక్క అక్షయతను కలిగిన వాడినని చెప్పడానికి ఒక ప్రాథమికమైనటువంటి రుజువు ఏమిటయ్యా అంటే ప్రేమ ఉండడం. నేను క్రీస్తు రక్తంలో కడగబడ్డానంటే మనలో ప్రేమ ఉండాలి. నేను సత్యము కలిగి నడుచుకుంటున్నానంటే మనలో ప్రేమ ఉండాలి. నేను ఆయన యొక్క అక్షయతను ధరించుకున్న వాడిని అని అంటే మనలో ఏముండాలట? ప్రేమ ఉండాలి. ఇది ప్రాథమికమైనటువంటి రుజువు. అందుకే ఆయన అంటున్నాడు, నువ్వు దేవుని సంఘములో ఉంటూ నువ్వు ప్రేమ లేని వాడవైతే కదండి, నువ్వు ప్రేమ లేని వాడవైతే నువ్వు దేవుని సంఘములో ఉండి నువ్వు వ్యర్థమే కదా. ఈరోజు మనము కొంత ప్రేమను మనం చూపిస్తూ ఉంటాం. దేని కొరకు మనము చూపిస్తామయ్యా అని అంటే మన యొక్క వ్యక్తిగతమైనటువంటి అవసరత కొరకు మనం ప్రేమను చూపిస్తూ ఉంటాం.
ఇవన్నీ కూడా క్రైస్తవుల గురించే మాట్లాడుతున్నారు. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు కూడా దేవుని సంఘం కొరకు మాట్లాడుతుంది. ఇక్కడ పౌలు గారు సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ రోజు నీవు ప్రేమ లేని బ్రతుకును బ్రతికితే నీ బ్రతుకు వ్యర్థం అని చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది వారు చూపించేటువంటి ప్రేమ వారి క్రియల కొరకే వారు చూపిస్తున్నారట. దాన్ని ఏమనంటే అది స్వార్థపూరితమైనటువంటి ప్రేమ. అటువంటి ప్రేమకు ఒక లక్ష్యం ఉండదట. అటువంటి ప్రేమకు ఒక గురి ఉండదట. అసలు ఆ ప్రేమకు ఎటువంటి పరమార్థము లేదంటున్నాడు దేవుని యొక్క వాక్యములో. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని సంఘములో ఉంటూ దేవుని పిల్లలమని చెప్పుకుంటూ మనము ప్రేమ లేని వారమైతే, అందుకే అదే అధ్యాయంలో లాస్ట్ వచనం 13వ వచనంలో ఏమంటాడు చూడండి. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఆ ప్రేమ ఎటువంటిదట? 5వ వచనములో అమర్యాదగా నడవదు, స్వప్రయోజనములు విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఈ ప్రేమ ఎవరు చూపించారు మన పైన? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చూపించారు. ఆయన అన్నాడు, నేను జీవమునివ్వడానికి వచ్చాను అన్నాడు. ఆయన మనల్ని జీవింప చేయాలి అని అంటే, మనల్ని జీవములోనికి నడిపించుకోవాలి అని అంటే ఆయన మన మీద ప్రేమ చూపించాలి. ఎందుకు ప్రేమ చూపించాలి అంటే, మనం అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చాం. మనం పాపములో, పాపపు బురదలో మనం పరుగుతున్న వారము, ఆయనకు వ్యతిరేకముగా జీవిస్తున్న వారము, ఆయన అవమానపరుస్తున్న వారము, ఆయనను దూషిస్తున్నటువంటి వారము, ఆయనకు అపకీర్తిని తీసుకుని వస్తున్న వారము. అటువంటి వారి పైన ఆయన ఏమి చూపించాడు చెప్పండి? ప్రేమ చూపించాడు. ఆయన ప్రేమ చూపించాడు ప్రియమైన దేవుని సంగమా. కాబట్టి ఆయన మన మీద కోపపడలేదు, అమర్యాదగా నడుచుకోలేదు, ఆయన స్వప్రయోజనాన్ని చూసుకోలేదు. ఆయన మన పైన కోపపడలేదు ప్రియమైన వాళ్ళరా. మన పైన అపకారమును లేక ద్వేషమును, పగను ఆయన యొక్క మనస్సులో ఆయన ఉంచుకోలేదు. ఆయన మనం ఎంత తిరస్కరించామో, ఎంత హేళన చేశామో, ఎంత అవమానపరిచామో మనం. వీళ్ళందరూ కూడా క్రీస్తు సంఘములో లేక దేవుని సంఘములో చలామణి అవుతున్నటువంటి విశ్వాసుల కొరకు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రియమైన వాళ్ళారా. నిజమైనటువంటి ప్రేమ నీలో ఉంటే ఆ ప్రేమ ఏం చేస్తుందో తెలుసండి? ఇతరుల కొరకు మనం ఖర్చు చేస్తుంది, ఇతరుల కొరకు ఖర్చు చేస్తుంది. యేసుక్రీస్తు వారు మనం ప్రేమించారా లేదా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి ఆయన లోకములోనికి వచ్చి ఖర్చు అయిపోయాడు.
అది నిజమైన ప్రేమ. ఇదేదో ఒక ప్రత్యేకమైన రోజు అనుకుంటాను కదండి. ఏంటండి? వ్యాలంటైన్స్ డే అంట కదా, అదేనండి ప్రేమికుల దినోత్సవం. ఈరోజు ఎంతమంది ప్రేమికుల్లో నిజమైన ప్రేమ ఉంది చెప్పండి? ఇది అవసరాల కొరకు ఉండేటువంటి ప్రేమ, భౌతికమైనటువంటి ప్రేమ, శారీరకమైనటువంటి ప్రేమ, ఆకర్షితమైనటువంటి ప్రేమ, వ్యామోహముతో కూడినటువంటి ప్రేమ. అది నిజమైన ప్రేమ కాదు. కానీ శాశ్వతమైన ప్రేమ, నిజమైనటువంటి ప్రేమ ఎటువంటిదో తెలుసా? అది ఖర్చు అయిపోతుందంటండి, జీవాన్ని ఇవ్వడానికి వస్తుందట ఆ ప్రేమ. వచ్చారు యేసుక్రీస్తు వారి లోకానికి, ఆయన వచ్చి మనల్ని ప్రేమించారు. ఏం మిగిలింది చెప్పండి ఆయనకి? ఆయనకి ఏం మిగిలింది? ఆయనకి ఏమీ కూడా మిగలలేదు ప్రియమైన వాళ్ళారా. ఆయన ప్రేమలో ఏమి మిగిలిందో చూడండి. అసలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం కదండి, 6వ వచనం 5 నుంచి చదువుదాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరులో కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ దేవునితో ఉన్నటువంటి తన యొక్క సహవాసాన్ని, తన యొక్క అధికారమును అవన్నీ కూడా విడిచిపెట్టాడు. ఎందుకు? మనల్ని ప్రేమించాడు కాబట్టి. ఆ ప్రేమను రుజువు చేయడానికి తన యొక్క హోదాను విడిచిపెట్టాడు, తన యొక్క మహిమను విడిచిపెట్టాడు. అంత మాత్రమే కాదండి, ఇంకేం చేశాడండి ఆయన? దాసుని స్వరూపము ధరించుకున్నాడట. మహిమను ధరించుకున్నటువంటి ఆ దేవుడే దాసుని స్వరూపము ధరించుకున్నాడట. తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడట. ఆకాశమైన సింహాసనము భూమి నా పాదపీఠమైనటువంటి దేవుడు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి మనుషులను ప్రేమించి, తన వారిని ప్రేమించి, తన ప్రజలను ప్రేమించి తన్ను తానే ఆయన రిక్తునిగా చేసుకున్నాడు. శిలువ మరణము పొందినంత విధేయతను కనపరిచాడు. ఇది నిజమైన ప్రేమ. అమర్యాదగా నడుచుకోలేదు మన పట్ల, మన పైన కోపపడలేదు, ఆయన తన యొక్క మనసులో ఆ పగను పెంచుకోలేదు కదండి ప్రియమైన వాళ్ళారా. అపకారము వారి యొక్క మనసులో లేదు. 3వ వచనంలో కూడా 13వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 13:3లో కూడా ఒక మంచి మాట ఉంటుంది కదండి. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదంటున్నాడు. నా ఆస్తి అంతా బీదలకు ఇచ్చేసిన, నా శరీరము కాల్చబడినా, లేకపోతే కొట్టబడినా, హింసించబడినా, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనం ఏమిటి? ప్రేమ దీర్ఘకాలము కూడా సహిస్తుంది కదా. 4వ వచనంలో ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ఉండదు. ప్రేమ ఏం చేస్తాయా అనంటే త్యాగము చేస్తుంది ప్రేమ.
నిన్ను సంపాదించుకోవడానికి, నీ ప్రేమను తిరిగి పొందుకోవడానికి, నీతో నాతో సహవాసం కలిగి ఉండడానికి తన ప్రేమను ఆయన త్యాగం చేశాడు. ఆయన ఖర్చు అయిపోయాడు మన కొరకు ప్రియమైన వారులారా. ఆయన ఖర్చు అయిపోయి తన ప్రాణాన్ని పెట్టాడు. శిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత కనపరిచాడు ప్రియమైన వారులారా. ప్రేమ అంటే ఖర్చు అయిపోవడమే. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 17వ వచనములో ఈ మాట రాయబడి ఉంది చూడండి. కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరచెదను, నన్నును నేను వ్యయపరచుకుందును. నేను మిమ్మల్ని ఎంత ఎక్కువగా ప్రేమించుచున్నానో అంత తక్కువగా మీరు నన్ను ప్రేమింతురా? నేను ఇంతగా మిమ్మల్ని ప్రేమించానే, ఎంతగా ప్రేమించాను ప్రభు అంటే, నీ సింహాసనం విడిచిపెట్టావు, నీ మహిమను విడిచిపెట్టావు, నీ రాజ్యమును విడిచిపెట్టావు, నీ ఆరాధన విడిచిపెట్టావు, శరీరధారిగా లోకానికి వచ్చావు, దాసుని స్వరూపము ధరించుకున్నావు, రిక్తునిగా చేసుకున్నావు, శిలువ మరణము పొందినంత విధేయతను కనపరిచా నీవు. ఇంత త్యాగం ఆయన చేసి ఇంతగా ఆయన ప్రేమిస్తే ఆయన ఏమంటున్నాడండి ఆయన? అంటే పౌలు గారి మాట అండి ఇది. కానీ మనకేం అర్థమవ్వాలి ఇక్కడ? నేను మిమ్మల్ని ఎంత ఎక్కువగా ప్రేమించుతున్నానో మీరు అంత తక్కువగా నన్ను ప్రేమిస్తారా? ఆయన తన సర్వస్వాన్ని మన కొరకు దారిపోసినటువంటి దేవుడు కదా. అందుకే మనకు తెలుసు, మొదటి పత్రిక యోహాను మొదటి పత్రిక 4:19 ఏమంటాడు? ఆయనే మొదటి మనలను ప్రేమించాడు. ఆయన నీ అందాన్ని చూసి ప్రేమించలేదు, నీ సొగసును చూసి ప్రేమించలేదు, నీ ధనమును చూసి ప్రేమించలేదు, నీ జ్ఞానమును చూసి ప్రేమించలేదు, నీ బలమును చూసి ఆయన ప్రేమించలేదు, నువ్వు ఆటగాడవో వేటగాడవో పాటగాడవో అని ఆయన నిన్ను ప్రేమించలేదు. ప్రేమైన వల్లరా, కేవలము దేవుని యొక్క ప్రణాళికలో, తన తండ్రి ప్రణాళికలో ఉన్న కారణము చేత ఆయన మనల్ని ప్రేమించాడు మొదట. ఈరోజు చుట్టుప్రక్కల ఉన్న మన బంధువులు మనం ప్రేమిస్తా లేదు, మన కుటుంబస్తులే మనం ప్రేమిస్తా లేదు. కారణం, ఏదో లోపం వారు కనబడుతుంది మనలో. మన లోపం లేని వారు ఏమీ కాదు. మన బంధువులకి మన కుటుంబస్తులకి మనం నచ్చకపోవచ్చు, అంటే లోపాలు ఉంటాయి. మరి దేవుడు మనం చూసినప్పుడు మరి మనలో లోపాలు లేవా? ఉన్నాయి. కానీ ఆ ప్రేమ సహించేటువంటి ప్రేమ, ఓర్చుకునేటువంటి ప్రేమ, మచ్చలు పడని ప్రేమ, అది శ్రేష్టమైన ప్రేమ, విలువైన ప్రేమ, నీ కొరకు ప్రాణం పెట్టేటువంటి ప్రేమ అది. ఈరోజు అటువంటి ప్రేమ కలిగి మన సంఘములో ఉన్నామా? నీవు ప్రేమ లేని వాడవైతే అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు కొరింథీ సంఘమును గూర్చి. ఈరోజు నీలో ప్రేమ ఉందా? దేవునికి స్తోత్రం. అయితే ఒక రుజువు కావాలి. ఏమిటా రుజువు? కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక 8వ అధ్యాయము 24వ వచనాన్ని చదవండి.
కాబట్టి కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదని,
కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదనియు మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదనియు వారికి సంఘము ఎదుట కనపరచుడి.
ముఖ్యమైన వ్యర్థము కాదని వారికి సంఘము
మీ ప్రేమ యథార్థమైనదని సాక్ష్యం ఎవరు చెప్పాలంటే సంఘం చెప్పాలి. అది నాకు మీ మీద ప్రేమ ఉందండి అని నేను చెప్పుకుంటే కుదరదు. నాకు మీ మీద ప్రేమ ఉంది అని ఎలా రుజువు చేసుకోవాలి అంటే సంఘముగా మీరు నా గురించి ఏం చేయాలి చెప్పండి? సాక్ష్యం చెప్పాలి. నిజమే, మీకు ప్రేమ ఉంది, నాకు ప్రేమ ఉంది, సహించే ప్రేమ, ఓర్చుకునే ప్రేమ. కానీ సంఘము చెప్పాలి. నిన్ను చూసి ఎస్ ఆ బ్రదరు మమ్మల్ని ప్రేమిస్తున్నాడండి, ఆ సహోదరి మమ్మల్ని ప్రేమిస్తుందండి అని ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? సంఘము సాక్ష్యం ఇవ్వాలి. నా గురించే కాదు, నా వెనక వచ్చే వారిని కూడా మీరు ప్రేమించాలి అంటున్నాడండి. 23వ వచనం చదవండి అదే అధ్యాయంలో. తీతు ఎవరైనా అడిగిన యెడల అతడు నా పాలివాడును మీ విషయములో నా జత పనివాడునై ఉన్నాడనియు మన సహోదరులు ఎవరని అడిగిన యెడల వారు సంఘముల దూతలను క్రీస్తు మహిమనై ఉన్నారనియు నేను చెప్పుచున్నారు. వారు సంఘములకు దూతలై ఉన్నారు, క్రీస్తు మహిమై ఉన్నారు. మీరు నన్ను ప్రేమించినట్లుగానే, నా గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగానే నా వెనుక వచ్చే వారిని కూడా మీరు ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి. ఒక్క మాట అండి, ప్రేమిస్తే ఏమీ మిగలదని అన్ని కోల్పోతాం. ప్రేమిస్తే రిక్తహస్తాలతో మనం మిగిలిపోతాం, మిగిలిపోవాలి. ప్రేమిస్తే మనం ఖర్చు అయిపోవాలి. ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. ప్రేమ ఎప్పుడు చంపేది కాదు, ప్రేమ ఎప్పుడు బలవంతం చేసేది కాదు, అది హృదయపూర్వకమైనది, త్యాగాన్ని కోరుకుంటుంది. పౌలు గారు అంటున్నారు, మీరు దేవుని సంఘములో ఉన్నారు, క్రీస్తు రక్తములో కడగబడిన వారని మీరు అనుకుంటున్నారు. అయితే మీరు ప్రేమ లేని వారైతే, ఈరోజు మనలో ప్రేమ లేకపోతే అటువంటి హృదయాలు మనము కలిగి ఉన్నామా? వద్దు. అటువంటి హృదయాలు ఉంటే మనం వాటిని విడిచిపెట్టేద్దాం. ప్రేమ లేని వారిగా మనం ఉండొద్దు, ప్రేమ కలిగిన వారిగా ఉందాం. ఖర్చు అయిపోద్దాం ప్రభు కొరకు, ప్రభు పని కొరకు, ఆత్మల కొరకు. మనం ఖర్చు అయితేనే, ఆయన ఖర్చు అయిపోయాడు కాబట్టి మనం ఆయన వద్దకు రాగలిగినాం. ఆయన ఖర్చు అయిపోతూ మనల్ని ఆయన ఆకర్షించుకున్నాడు. మనము చేయలేని పని ఆయన చేసి మనల్ని ఆయన వద్దకు నడిపించుకున్నాడు. సో కాబట్టి మనము ప్రేమ లేని వారిగా మనము ఉండద్దు.